ఇక మరి కాసేపట్లో ఇండియా కూటమి సమావేశం కానుంది. ఇండియా కూటమి నేతలంతా కీలక సమావేశం నిర్వహించబోతున్నారు. నిన్న పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. తొలి రోజు ఆయా అంశాలపై ప్రతిపక్ష పార్టీలు లేవనెత్తాయి. దీంతో గందరగోళం నెలకొనడంతో ఉభయ సభలు పలుమార్లు వాయిదా పడ్డాయి. ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ అంశాలు లేవనెత్తుతుంది. అలాగే బీహార్లో ఎన్నికల సంఘం చేపట్టిన ప్రత్యేక డ్రైవ్ ను విపక్షాలు తీవ్రంగా తప్పుపడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో పార్లమెంటు ఉభయ సభల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై ఇండియా కూటమి నేతలంతా చర్చించనున్నారు. అధికార పార్టీని ఎలా ఎదుర్కోవాలి అన్న దానిపై వ్యూహాలు రచించనున్నారు. ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టేందుకు ఏం చేయాలని, ఏ ఏ అంశాలను సభలో చర్చకు డిమాండ్ చేయాలి అనే దానిపై చర్చించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ కూటమి నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ వైదొలిగింది. మిగతా పక్షాలు ఈ సమావేశానికి హాజరు కాబోతున్నాయి. ఇక ఈ సమావేశం తర్వాత ప్రతిపక్ష ఎంపీలంతా బీహార్ ఎన్నికల ప్రక్రియపై పహల్గాం ఉగ్రదాడి, జమ్మూ కాశ్మీర్ కు రాష్ట్ర హోదా కల్పించాలంటూ నిరసన చేపట్టనున్నారు.